తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ ఎంపీడీఓ ఆఫీస్ నందు పాసాలమ్మ అమ్మవారి అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ హాజరయ్యారు. వారికి ఆలయ కమిటీ పెద్దలు భారీ సంఖ్యలో బాణసంచాలతో, పూలమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాస్ అన్నదాన కార్యక్రమానికి లక్ష ఇరవై ఐదు వేల రూపాయల విరాళం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ సర్పంచ్ జాజుల రాము, కలచర్ల చల్లారావు, పాసలమ్మ ఆలయ కమిటీ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
హలో హలో కాపువారం గ్రామ దేవత.
హలో, కాలర్ సౌండ్ సిస్టమ్ ఆపండి ఒకసారి.
మూడో పోరాడు ఆపన్నావా? పోరాడు ఆపనండి. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు.
ఆ మాట.
బాబు చదివింపులో పైగా ఒకసారి ఆపండి బాబు.
పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అన్నదాన నిమిత్తం పెంచమంటారు. అలాగే సరే, ఇప్పుడు మనకి చిన్నారావు గారు ఇంటి పేరు ఏంటన్నారు? కాళ్ళ చిన్నారావు గారు లక్ష రూపాయలు సరిపోతుంది మాకు, కొంచెం ఏదైనా బడ్జెట్ పెంచమని చెప్పారు. లక్ష పాతిక వేల రూపాయలు ఆయనకి పెంచి కొంచెం పెంచాను. దాంతో సరిపోతుంది, హ్యాపీగా వెంటనే సపోర్ట్ కొట్టడం జరిగింది. సో ఒకసారి ఇలా పట్టుకోండి. వారికి లక్ష రూపాయలు వాడికి విరాళాలు ఇప్పుడు వెంటనే అందజేయడం జరిగింది. పాతిక వేల రూపాయలు పంపిస్తాను నేను, వారు సరిపోతుందని చెప్తున్నారు. అది ఇలా ఇక్కడ ఇస్తూ, అలాగే నేను నర్సాపురం కూడా రామాలయానికి ఒక లక్ష రూపాయలు కోరుకున్న నర్సాపురం ఏదైతే ఉందో అక్కడ కూడా నేను
కూర్చోరా, కూర్చోమ్మా.
ఆ మాతృశ్రీ పాశాలమ్మ వారి స్థలాన్ని కాపాడాల్సిందిగా మరి మనం కోరుతున్నాం. పిల్లి శివ గారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు. స్థలాలు కాల్చి కాపాడాల్సిందిగా మరి మరి కోరుతున్నాం వారిని వారి కుటుంబాన్ని.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజు నేను ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల కోరుకొండ దగ్గర కాపవరం గ్రామంలో ఉన్నాను. ఇక్కడ పాసాలమ్మ తల్లి వార్షిక గ్రామ జరుగుతుంది, పండుగ జాతర జరుగుతుంది. ఆ జాతరలో ఈరోజు అన్నదానం కార్యక్రమం కోసం వచ్చిన కమిటీ వాళ్ళు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈ కమిటీకి ఈరోజు అన్నదానం కోసం చెప్పి లక్షా పాతిక వేల రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది. నేను వచ్చి ఇక్కడ అందరితో పాటు అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించి అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడ అందరూ ఇక్కడ కమిటీ మెంబర్తోని సహృద్భావంతో పంచుకోవడం జరిగింది. సో ఈ విరాళం కూడా కమిటీ మెంబర్కి లక్షా పాతిక వేల రూపాయలు అందజేయడం జరిగింది. మీ కంబాల శ్రీనివాసరావు, భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. అలాగే ఇప్పుడు కోరుకొండ దగ్గర ఉన్న నర్సాపూర్ గ్రామానికి కూడా వెళ్తున్నారు. అక్కడ రామాలయంలోని శెట్టి బలిజ వర్గానికి సంబంధించిన జనం కూడా వెయిట్ చేస్తున్నారు. అక్కడ అక్కడ కూడా ఒక లక్ష రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తమైన ఇప్పుడు నేను కోరుకున్న నర్సాపురం బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకోండి. మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై కంబాల, జై జై కంబాల. కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం. జై కంబాల, జై జై కంబాల.